జై శ్రీకృష్ణ. ఇవాళ మనం సంపూర్ణ భగవద్గీతలోని 13వ అధ్యాయమైన ప్రకృతి పురుషుడు చైతన్యము అనే యోగము, దీనికే మరొక పేరు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము అని కూడా ఉంది. ఇందులోని వివరాలైతే తెలుసుకుందాము. ముందుగా అర్జునుడు ఇట్లా పలికాడు: ఓ కృష్ణ, ప్రకృతి మరియు పురుషుని గురించి, క్షేత్రము మరియు క్షేత్రమును తెలిసిన వారిని గురించి, జ్ఞానము మరియు జ్ఞాన విషయమును గురించి నేను తెలుసుకొనగోరుచున్నాను. ఓ భారత, అన్ని దేహాలలో నేను కూడా క్షేత్రజ్ఞుడనని నీవు తప్పక తెలుసుకోవాలి. ఈ దేహమును దీనిని తెలిసిన వాడిని అర్థం చేసుకోవడమే జ్ఞానమని చెప్పబడుతుంది. ఇది నా అభిప్రాయము. ఇప్పుడు ఈ క్షేత్రము, అది ఏర్పాటు చేయబడిన విధము, దానిలోని మార్పులు, దేని నుండి అది ఉత్పత్తి అయింది, క్షేత్రమును తెలిసిన వాడెవ్వడు, అతని ప్రభావాలు ఏమిటనే విషయాల సంగ్రహమైన వర్ణనను విను. క్షేత్రము క్షేత్రజ్ఞుని గురించి ఆ జ్ఞానము వివిధ వేద గ్రంథాలలో పలువురు ఋషులచే వర్ణించబడింది. అది విశేషంగా వేదాంత సూత్రాలలో కార్యకారణాలతో హేతుబద్ధంగా చెప్పబడింది. పంచమహాభూతములు, మిథ్యాహంకారము, బుద్ధి అవ్యక్తము, దశేంద్రియాలు, మనస్సు, 5 ఇంద్రియార్థాలు, కోరిక, ద్వేషము, సుఖము, దుఃఖము, సముదాయము, జీవలక్షణాలు, నిశ్చయము అనేవన్నీ సంగ్రహముగా క్షేత్రముగాను దాని అంతఃప్రక్రియలుగాను భావించబడినాయి. వినయము, గర్వము లేకపోవడము, అహింస, ఓర్పు, సరళత్వము, ప్రామాణిక గురుదేవుని ఆశ్రయించడం, శుచిత్వము, స్థిరత్వము, ఆత్మనిగ్రహము, ఇంద్రియ భోగ వస్తువులను త్యాగం చేయడము, మిథ్యాహంకారము లేకపోవడము, జన్మమృత్యు జరావ్యాధుల దోషాన్ని గుర్తించడం, అనాసక్తి, సంతానము, భార్య, గృహము మొదలైన వాటి బంధము నుండి విముక్తి, సుఖదుఖ సందర్భాలలో సముచిత్తము, నాయడ నిరంతరమైన విశుద్ధ భక్తి, ఏకాంత స్థానంలో నివసించాలని కోరుకోవడము, జనసామాన్యము పట్ల విరక్తి, ఆత్మానుభూతి ప్రాధాన్యాన్ని అంగీకరించడం, పరతత్వపు తాత్వికాన్వేషణ అనేవి అన్నీ కూడా జ్ఞానమని, వీటికి అన్యమైనది ఏదైనా అజ్ఞానమని నేను ప్రకటిస్తున్నాను. దేనిని తెలుసుకోవడం ద్వారా నీవు అమృతాన్ని ఆస్వాదిస్తావో అట్టి తెలుసుకోదగిన దానిని నీకు ఇప్పుడు వివరిస్తాను. ఆది లేనిది, నాకు ఆధీనమైనది అయిన బ్రహ్మము ఈ భౌతిక జగత్తు యొక్క కార్యకారణాలకు అతీతంగా ఉంటుంది. సర్వత్రా అతని హస్తములు, పాదములు, నయనములు, శిరములు, ముఖములు ఉన్నాయి. సర్వత్రా అతని కర్ణములు ఉన్నాయి. ఈ రకంగా పరమాత్ముడు సమస్తాన్ని వ్యాపించి ఉంటాడు. పరమాత్ముడు సర్వేంద్రియాలకు ఆదిమూలమైన అతడు ఇంద్రియరహితుడు. సర్వజీవులను పోషించేవాడే అయినా అతడు అనాసక్తుడు. అతడు ప్రకృతి గుణాలకు అతీతుడు అయినా అదే సమయంలో ప్రకృతి గుణాలన్నింటికీ ప్రభువు. పరమపురుషుడు కదిలేవి కదలనివి అయిన సకల జీవుల బయట లోపల ఉంటాడు. సూక్ష్మమైన కారణంగా అతడు చూడడంలో లేదా తెలుసుకోవడంలో భౌతికేంద్రియ శక్తికి అతీతుడు. అతి దూరంలో ఉన్నప్పటికీ అతడు అందరికీ దగ్గరగా కూడా ఉంటాడు. పరమాత్ముడు సమస్త జీవులలో విభజింపబడినట్లుగా కనిపించినా అతడు ఏనాడు విభజింపబడడు. అతడు ఒక్కడుగానే నిలిచి ఉంటాడు. ప్రతి జీవునికి అతడే పోషకుడైనా అతడే అందరినీ కబళిస్తాడని, అతడే అందరినీ వృద్ధి చేస్తాడని తెలుసుకోవాలి. ఈ విధంగా కర్మక్షేత్రము, జ్ఞానము తెలుసుకోదగినది నాచే సంగ్రహంగా వర్ణించబడ్డాయి. కేవలం నా భక్తులే దీనిని పరిపూర్ణంగా అర్థం చేసుకుని ఆ విధంగా నా భావమును పొందుతారు. ప్రకృతి జీవులు ఆదిరహితులని తెలుసుకోవాలి. వారి మార్పులు, భౌతిక గుణాలు భౌతిక ప్రకృతి నుండి ఉద్భవించినట్టివి. సమస్త భౌతిక కార్యకారణాలకు ప్రకృతి కారణంగా చెప్పబడింది. కాగా ఈ జగత్తులో నానా రకాల దుఃఖాలకు సుఖాలకు జీవుడే కారణము. భౌతిక ప్రకృతిలో జీవుడు త్రిగుణాలను అనుభవిస్తూ ఈ విధంగా జీవన రీతులను అనుసరిస్తాడు. ప్రకృతితో సాంగత్యమే దీనికి కారణము. ఆ విధంగా అతడు నానా రకాల జీవజాతులలో మంచి చెడులను పొందుతాడు. అయినా ఈ దేహంలో పరమ యజమాని అయిన మహా ఈశ్వరుడు పర్యవేక్షకునిగాను అనుమతించేవానిగాను ఉండేవాడు. పరమాత్మునిగా తెలియబడేవాడు అయిన దివ్యభోక్త మరొకడు ఉన్నాడు. ప్రకృతి జీవుడు ప్రకృతి గుణాల అంతఃప్రక్రియకు సంబంధించిన ఈ తత్వాన్ని అర్థం చేసుకునేవాడు తప్పక ముక్తిని పొందుతాడు. వర్తమాన స్థితి ఎట్లా ఉన్నప్పటికీ అతడు తిరిగి ఇక్కడ జన్మించడు. పరమాత్ముని కొందరు ధ్యానము చేత, కొందరు జ్ఞాన సాధన చేత, ఇంకొందరు నిష్కామకర్మ చేత తమలోనే దర్శిస్తారు. తిరిగి ఇంకొందరు ఆధ్యాత్మిక జ్ఞానముతో పరిచయం లేకపోయినా పరమపురుషుని గురించి ఇతరుల నుండి విని అతనిని పూజించడం మొదలు పెడతారు. ప్రామాణికుల నుండి వినే వైఖరి కారణంగా వారు కూడా జన్మమృత్యు మార్గమును దాటుతారు. ఈ భారతులలో ప్రధానుడా, నీవు చూసే ఉనికి కలిగినదేదైనా కదిలేవి కదలనివి రెండూ కూడా కేవలం క్షేత్రము క్షేత్రజ్ఞుని కలయికయేనని తెలుసుకోవలసింది. అన్ని దేహాలలో వ్యక్తిగత ఆత్మతో కూడి ఉండే పరమాత్ముని చూసేవాడు నాశవంతమైన దేహంలో ఉన్నట్టి ఆత్మ గాని పరమాత్ముడు గాని ఏనాడు నశింపరని అర్థం చేసుకున్నవాడు నిజంగా చూస్తాడు. పరమాత్ముడిని సర్వత్రా ప్రతి జీవునిలోనూ సమానంగా ఉన్నవానిగా చూసేవాడు తన మనస్సుచే తనను హీనపరుచుకోడు. ఆ విధంగా అతడు పరమగతిని చేరుకుంటాడు.
భౌతిక ప్రకృతి నుండి తయారైనట్టి దేహము చేతనే సమస్త కర్మలు చేయబడుతున్నాయని చూసేవాడు, తనను ఏదీ చేయని వానిగా చూసేవాడు నిజంగా చూస్తాడు. బుద్ధిమంతుడైన మనిషి భిన్న దేహాల కారణంగా భిన్న వ్యక్తిత్వాలను చూడడము మానేసి ఏ విధంగా జీవులు సర్వత్రా వ్యాపించి ఉన్నారో చూసినప్పుడు బ్రహ్మభావాన్ని పొందుతాడు. నిత్య దృష్టి కలిగిన వారు నాశరహితమైన ఆత్మను దివ్యమైనదిగా, నిత్యమైనదిగా, గుణాతీతమైనదిగా చూడగలుగుతారు. ఓ అర్జున, భౌతిక దేహ సంపర్కములో ఉన్నప్పటికీ ఆత్మ ఏదీ చేయదు, చిక్కపడదు. ఓ భారత, సూర్యుడొక్కడే సమస్త లోకమును ప్రకాశింపచేసినట్లుగా దేహంలో ఉన్నట్టి జీవుడు చైతన్యము ద్వారా సమస్త దేహమును ప్రకాశింపజేస్తాడు. దేహానికి క్షేత్రజ్ఞునికి ఉన్న భేదమును జ్ఞాన నేత్రాలతో చూసి ప్రకృతి బంధము నుండి మోక్ష పద్ధతిని కూడా అర్థం చేసుకోగలిగేవాడు పరమ లక్ష్యమును పొందుతాడు. ఇలా శ్రీ మద్భగవద్గీతలోని ప్రకృతి పురుషుడు చైతన్యం అనే 13వ అధ్యాయానికి భక్తి వేదాంత భాష్యము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణం.